Dear friends, hello hello friends, అందరూ బాగున్నారా? చూడండి ఇల్లులు ఇల్లులు ముందు అందరికీ చెట్లు ఉన్నాయి. ఇంటి ముందు చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. అస్సలు ఈ చెట్లు కొట్టరండి మంచిగా. ఇంటి ముందు ఇల్లేమో ఇలా ఉన్నాయి, ఇంటి ముందేమో ఇంత రొట్ట. మనకైతే ఎంత ఇలా గలీజ్గా ఉంటే పాములు వచ్చేస్తాయని భయం వేసిద్ది, కానీ వీళ్ళకి ఆ భయం ఉండదు. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇట్లానే జరిగిందంట. మొత్తం చెట్లన్నీ కాలిపోయి చాలా చాలామంది చాలా మంది చనిపోయారంట. ఇట్లాగా ఒక లేక్ ఉంది చూడండి, అదిగో మనకి చెరువు అంటారు, చెరువులా ఉంది. రెండు రోజులు వర్షం వస్తే నిండిపోతుంది మొత్తం చెరువు. చూడండి ఎలా అయిపోయిందో. కానీ ఇంటి ముందు ఇంత ఉంటుంది కదా. కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటి అని అంటే పాములు ఉండవండి ఇక్కడ. పాములు, పురుగులు, భయపడే పురుగులు అస్సలు ఉండవు. అందుకని ఇంత మంచిగా చెట్లు పెంచుతారు ఇక్కడ. చూడండి అంత ఎంత అడవిలా ఉందో. ఇంటి ఇంటి ముందు ఇంటి ముందు ఎంత అడవిలా ఉందో చూడండి అసలుకి. చూడండి మంచిగాని ఎన్విరాన్మెంట్ మంచిగా కాపాడతారు, చెట్లు మంచిగా కాపాడతారు. అన్ని యాపిల్ చెట్లు, పియర్స్ చెట్లు అన్నీ వేస్తారు. చూడండి ఎట్లా ఉందో మంచిగా, ఎంత బాగుంది కదా. అస్సలు చెట్లను కొట్టరండి. చెట్ల నుంచి వచ్చే గాలి చక్కగా పీల్చుకుంటారు, ఆక్సిజన్ కదా. కానీ చిన్న చెట్టు ఉంటే మనం కొట్టి పడేస్తాము, పాములు వచ్చేస్తాయని భయం మనకు అట్లానే ఉంటుందిలేండి ఇండియాలో. చూడండి వీళ్ళు ఎట్లాగా అది మొత్తం చెట్లు అన్నీ ఎండిపోతాయి, మళ్ళీ చిగురు వస్తాయి. ఇప్పుడు ఎండ వస్తుంది కదా, ఎండకి చక్కగా చిగురించి మంచిగా ఉంటుంది. అందరి ఇంట్లో ముందు మంచిగా వేసుకుంటారండి గులాబీ చెట్లు. గులాబీ చెట్లు ఒక్క ఎండ తగలగానే గులాబీ పూలు చక్కగా వచ్చేస్తాయండి అసలుకి. అప్పటి వరకు ఇదైపోయినాయి అన్నీ మంచుతో కప్పబడి చక్కగా మంచుతో ఎండిపోయిన చెట్లు కూడా ఇట్లాగా కుప్పలు కుప్పలుగా పోస్తాయండి అన్నీ. చూసారా ఫ్రెండ్స్ చెట్లు ఎలా ఉన్నాయో. ఇది స్కూల్ చుట్టూరు. అదే మన స్కూల్ దగ్గర అయితే పాములు వచ్చేస్తాయని కొట్టేస్తారు, కానీ చూడండి ఎలా ఉన్నాయి, గుబురు గుబురుగా భయంకరంగా ఉన్నాయి. చూడండి లోపల ఒక పురుగు పుట్ర ఏమి ఉండదు. అందరి ఇంట్లో ముందు మొక్కలు మంచిగా ఉన్నాయి చూడండి. ఇది ఒక మొక్క, క్రోటన్ మొక్క ఎంత బాగుందో, మంచి పువ్వులు పూస్తుంది.
ఇదేమో రోజ్మెరీ ట్రీ. చూడండి ఎంత బాగుందో ప్లేస్. అన్నీ ఇంటి చుట్టూరు ఇయ్యే మొక్కలండి, భయం ఉండదు, పాములు లేవు కదా, అందుకే భయం లేకుండా పెంచుకుంటారు. మంచిగా వీడియోని చూసినందుకు thank you అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.